ఈ వస్తువైతే యూట్యూబ్ చేసే వాళ్ళకి ముఖ్యమైన ఆయుధం అనమాట. ఏందక్కో ఆయుధాలు అంటున్నావు, ఏం సంగతి అంటారా? దీన్ని చూస్తుంటే అలాగే ఉంది కదా! ఇదైతే మటుకు స్టాండ్ అండి. ఇది లేకుండా అసలు ఏ పని జరగదు యూట్యూబ్ వాళ్ళకి మాత్రము. ఎందుకంటే ఇంకా స్టాండ్ ఉండాలి, ఇంకా లైటింగ్ ఉండాలి. లైటింగ్ లేకపోతే వీడియో అస్సలు బాగోదనమాట. ఎందుకంటే చీకటిలా కనిపిస్తుంది కదా! చూసే వాళ్ళకి ఎలా ఉండాలి? కళ్ళు జిగేలు మనేటట్టు ఉండాలి, ఇంకా క్లారిటీ ఉండాలి. ఇంక ఈ స్టాండ్ అయితే మటుకు ఫ్లిప్కార్ట్లో బుక్ చేశానండి. అదేలేండి, మా ఆయన బుక్ చేసిండనమాట. మనం బుక్ చేయడం అలాంటివన్నీ చేతరావు. ఇంక ఇదైతే మటుకు లైట్ వచ్చింది. ఇంకా దీన్ని ఓపెన్ చేస్తుంటే మా లడ్డుగాడు ఫోన్ పట్టుకొని చూస్తా ఉన్నాడు. అంతా ఓపెన్ చేసేదాకా ఎలగలేదనమాట బల్బు. మమ్మీ మమ్మీ నేను చేస్తా నేను చేస్తా ఉండని చెప్పి వచ్చేసినాడు అనమాట. ఏదైనా కూడానండి ఇది బిగించడం ఇలాంటివి అంటే భలే ఇంట్రెస్ట్ అనమాట. ఇంకొచ్చేసి ఇంకా దాన్ని సెట్ చేసి పెట్టినాడు అనమాట. బెడ్ అయితే మటుకు నాకు చేతరాలేదండి. కిందది పైన, పైది కింద పెట్టేసినాననమాట. దీంట్లో లైటింగ్ అనేది త్రీ షేడ్స్ అనమాట. వైటు, బ్లూ, గోల్డ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫ్లిప్కార్ట్లో అండి ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి, బాగుందనమాట.